Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మటన్ కర్రీని ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. రైస్, రోటీ, బిర్యానీ, పులావ్ దేనిలోకి తిన్నా అద్రిపోతుందండి. ఈ మటన్ కర్రీ చేయడం కూడా చాలా ఈజీ అండి. అస్సలు ఎక్కువగా టైం ఏం పట్టదు. ఒక్క మసాలా పేస్ట్ ఉంటే చాలండి, కర్రీ అద్భుతంగా రెడీ అయిపోతుంది. ఒకసారి వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత ఈజీనా అనుకుంటారు. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో మరి ఇంకా లేట్ చేయకుండా మటన్ కర్రీని చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా మటన్ తీసుకోవాలండి. ఇక్కడ మటన్ నేను హాఫ్ కిలో తీసుకున్నాను. ఈ మటన్ని 2-3 టైమ్స్ బాగా శుభ్రంగా కడిగేసి 1 టీ స్పూన్ దాకా సాల్ట్, 1 టీ స్పూన్ దాకా పసుపు, ఒక 2 స్పూన్ల కారం వేసుకోండి. ఇలా కారం వేసుకొని మొత్తం కూడా చేత్తో బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఉప్పు, పసుపు, కారం వేసాను. ఇలా వేసి ముక్కలకి బాగా పట్టేటట్టుగా చేత్తో కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ మెయిన్ గా మసాలా పేస్ట్ ని రెడీ చేసుకోవాలి. గ్యాస్ వెలిగించుకొని వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, షాజీరా, చెక్క, లవంగం, స్టార్ ఫ్లేవర్, ఇలా మసాలా దినుసులన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకోండి. తర్వాత బిర్యానీ ఆకు ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ ఆవాలు, కొంచెం మెంతులు వేసుకోండి. ఆవాలు కంటే తక్కువగా వేసుకోవాలి, ఎక్కువగా వేస్తే చేదొస్తుంది. ఇలా కొంచెం వేసుకోండి. ఒక 5-6 ఎండుమిర్చి, ఒక 2 స్పూన్ల గసగసాలు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు. ఇలా లైట్గా రోస్ట్ అయిన తర్వాత ఇవి మొత్తం కూడా పక్కకు తీసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా చిన్న మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టేసి ఫస్ట్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ అయిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ మూత పెట్టి మిక్సీ పడితే పేస్ట్ లాగా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను కొంచెం వాటర్ పోస్తున్నానండి. మిక్సీ జార్ మూతలో కొంచెం పేస్ట్ ఉండిపోయింది కదా, ఆ పేస్ట్ లో కూడా కొంచెం వాటర్ పోసి ఇందులో పోసుకుందాము. ఈ విధంగా అయితే మనకి మెయిన్ గా మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ మసాలా పేస్ట్ ని పక్కన పెట్టేసి నెక్స్ట్ ఒక కుక్కర్ పెట్టుకోండి. గ్యాస్ వెలిగించుకొని ఇలా 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక ఉల్లిపాయ అండి, పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేసిన తర్వాత కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం కలిసే వరకు కలుపుకోండి. ఇలా కలుపుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా మ్యారినేట్ చేసుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ వేసుకోవాలండి. ఇలా మటన్ మొత్తం వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా ఒకసారి బాగా కలిసే వరకు కలుపుకొని ఒక 2-3 మినిట్స్ పాటు మూత పెట్టేసి మగ్గించండి. ఇలా మగ్గించిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ మూత తీసి ఒకసారి మొత్తం కలిసే వరకు కలుపుకొని ఇందులోకి మసాలా పేస్ట్ వేసుకోవాలండి. మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది మొత్తం వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో ఇంకొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ని కూడా ఇందులో పోసుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించాలి. ఇలా మగ్గించడం వల్ల మసాలా మొత్తం కర్రీకి పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇక్కడ మీరు గ్రేవీ ఎక్కువగా చిక్కగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువగా పోసుకోండి. గ్రేవీ తక్కువగా కావాలి అనుకుంటే కొంచెం తక్కువగా పోసుకోవచ్చు. ఇలా మీకు సరిపోయే విధంగా గ్రేవీ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కారం, సాల్ట్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. ఇక్కడ నాకు కారం, ఉప్పు కొంచెం తక్కువ అయినట్టుగా అనిపించింది, అందుకని కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసానండి. ఇక్కడ నాన్ వెజ్ కదా, కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కారం, ఉప్పు రెండు కూడా కరెక్ట్గా ఉండేలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసి ఒక 7-8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. 7-8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలండి. అప్పుడే ముక్క మనకి సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇలా ఉడికించితే కర్రీ రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే చాలా ఈజీగా సింపుల్గా చేసేస్తారండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం Nagasree kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. డైలీ నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.